నెల్లూరు నగరంలోని స్థానిక దర్గ మిఠా రైన్ స్క్వేర్ థియేటర్ నందు ఈ నెల పద్దెనిమిదవ తేదీ విడుదలైన వీడే మన వారసుడు దిగ్విజయంగా మూడో రోజు ప్రదర్శిస్తున్న సందర్భంగా చిత్ర తారాగణం సినిమాను వీక్షించారు ఈ సందర్భంగా చిత్ర నిర్మాత దర్శకుడు హీరో రమేష్ ఉప్పు హీరోయిన్ లావణ్య మరో హీరోయిన్ షార్వాణి చిత్రంలో నటించిన నటినటులు సాంకేతిక సిబ్బంది పాల్గొని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యకుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సమరాలు నిర్వహించారు ఈ సందర్భంగా మిఠాయిలు పంచారు ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమిత్ షాన్ భాస్కర్ దోర్నాలు హరిబాబు నెల్లూరు నగరానికి చెందిన నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు హీరోస్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు చాలా చాలా థ్యాంక్స్ అని చెప్పి అయితే మూవీ రిలీజ్ అవ్వడానికి కావచ్చు తర్వాత థియేటర్స్ దగ్గర కానీ ప్రతి ఒక్కటి మాకు చాలా సపోర్ట్ ఉన్నారు పక్కనే అంటే మమ్మల్ని అనిపించాలి సో చాలా థ్యాంక్ యూ సార్ సార్ లేకపోతే ఇది రిలీజ్ దాకా వచ్చి ఇంతవరకు ఉండేది కాదు మన నెట్తో అలాగే హైదరాబాద్లో కన్నీపుల్లో కూడా మూవీ రిలీజ్ అయింది మంచి సక్సెస్తో నడుస్తుంది ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్స్ ప్రకారం ఇలాంటి పల్లెటూరు కథలు తీయడం అనేది తీరుకుల ఎంతసేపు మోడర్న్గా ఉన్న మూవీస్ కావచ్చు లేకపోతే గ్లామర్ షోస్ ఇలాంటివన్నీ ఉన్నాయి సో మంచిగా చాలా ఫ్యామిలీ కథ కుటుంబంతో కూడుకున్నది అండ్ అలాగే డ్రగ్స్ విషయంలో ప్రస్తుతం ఎలా అయితే పిల్లలు చడిపోతున్నారో టీనేజ్ పిల్లలందరూ డ్రగ్స్కి కానీ స్మోకింగ్ కానీ అలవాటుపడి హెల్త్ని స్పాయిల్ చేసుకొని పేరెంట్స్ని లెక్క చేయకుండా వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు సో అలా అంతా చేస్తే ఎలా జరుగుతుంది అనేది ఈ మూవీలు చూపించారు అలాగే కన్సాంటినియస్ మ్యారేజ్ మేనరిక పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందుల గురించి అలా జరిగితే ఎలా జరుగుతుంది ఎలా ఒక ఒక బిడ్డ పుట్టి చనిపోవడం రెండో బిడ్డ పుట్టి చనిపోవడం ఇట్లాంటివన్నీ కూడా చూపించారు సో ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు డిసైడ్ అవుతారు ఖచ్చితంగా మేనరిక పెళ్ళిళ్ళు ఆపేయాలి అని చెప్పి అలాగే ఇంకా నా రోల్కి వస్తే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను సో ఇది నా ఫస్ట్ మూవీ నేను క్యారెక్టర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది అండ్ రాజుమ్మ క్యారెక్టర్కి అందరూ చాలా కనెక్ట్ అయ్యారు అందువల్ల చాలా థ్యాంక్ యూ సో ఇంకా మీరు మా మూవీని సక్సెస్ చేస్తారని అలాగే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా రమేష్ ఉప్పు గారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ నేను అండ్ డీరసిస్ట్ సింగర్ ఆల్ వాట్ నాట్ సో ఆ సార్కి కూడా చాలా థ్యాంక్ యూ సార్ సో ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పి థ్యాంక్ యూ చాలా బాగా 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 సినిమా బాగుంది అంటే నాకు బాగా నచ్చింది మా వాళ్ళందరికీ బాగా నచ్చింది అంత బాగుంది సినిమా బాగా మన ఊరి వారసుడు ఇదే మన వారసుడు అండి కుటుంబ సమితంగా చూడదగ్గ సినిమా చాలా బాగుంది మంచి మెసేజ్ ఓరి సినిమా కుటుంబ సమితంగా చూడదగ్గ సినిమా ఇప్పట్లో ఇప్పట్లో వచ్చే సినిమా ఎంతో చాలా బాగుంది మీరు అందరూ కలిసి చూసి ఎంజాయ్ చేసే సినిమా వీడే మన వారసు మూవీ చాలా బాగుంది ఇలానే అందరూ వచ్చి ఆనందంతో ఆనందించాలని కోరుకుంటున్నాను సంబంధం గురించి వారసుడి గురించి ఆ తాతమ్మలు నానమ్మలు ఆవేదన ఎలా ఉంటుందో ఈ వచ్చే జనరేషన్లో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను అంతేకాకుండా తల్లిదండ్రులు ఆవేదన ఎలా ఉంటుందో చూపించారు పల్లెటూరి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది సినిమా ఎలా నిజంగా అంటే నాకు ఇక్కడ వచ్చాక తెలిసింది మీరు సినిమా వాళ్ళని ఎంత సపోర్ట్ చేస్తున్నారు ఈరో వేరే ఊరి నుంచి వచ్చిన ఆడపిల్లలు కానివ్వండి లేకపోతే మొత్తం సినిమా టీంకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో మాకు ఇక్కడ వచ్చాక ఇక్కడ వీళ్ళందరూ చెప్పడం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ అంటే ఇంత మంచి కళాకారులని కళా సంఘాలని ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది కొన్ని చిన్న చిన్న సినిమాలు ముందుకు వస్తాయండి ఎందుకంటే ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడం మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని కొత్త ప్రొడ్యూసర్స్ పుట్టుకొస్తారు కొత్త సినిమాలు చేయాలనిపిస్తుంది చిన్న సినిమా అయినా ఒక కొత్త ప్రొడ్యూసర్ అయినా ధైర్యంగా మీ ముందుకొచ్చి రో ఇలాంటి పెద్ద థియేటర్స్లో రిలీజ్ చేయాలని ఒక ధైర్యం వస్తుంది అన్నమాట సో ఆ ధైర్యానికి ఆ ధైర్యం మీరు ఇస్తున్నందుకు మాకు అండ్ ప్రజలు కూడా మాకు చూపిస్తున్న లవ్కి చాలా థ్యాంక్స్ వీడే మన వారసుడు మొన్న రిలీజ్ అయిందండి ఎయిటీన్త్ జూలై ఇంకా ఇక్కడ రేంజ్ స్క్వేర్ మాల్లో ఆడుతుంది నెల్లూరులో అండ్ కందుకూరులో హైదరాబాద్లో అన్ని ప్లేసెస్లో మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది సో మీరు కూడా ఎవరైనా చూడకపోతే హ్యాపీగా రండి మీ ఫ్యామిలీస్తో రండి మంచి కుటుంబ కథా చిత్రం అండి ఇంట్లో అన్ని అన్ని విధాలుగా అన్ని సందేశాలు ఉంటాయి సో డెఫినెట్లీ ఏదో ఒక సందేశంలో మీరు కనెక్ట్ అవుతారు అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు కనెక్ట్ అవుతారు అలాంటి మంచి మంచి సీన్స్ ఉన్నాయి ప్యూర్ పల్లెటూరు ఉందండి అంటే పల్లెటూరులో ఇప్పుడు చూస్తుంటే పల్లెటూర్లో చాలా మటుకు అందరించిపోతున్నాయి అలాంటిది మేము ఒక సింగరేణి పల్లి అనే ఊరిలోకి వెళ్ళి అక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై రోజులు ఉండి షూట్ చేశాము అద్భుతమైన ప్లేసెస్ మీకు చూపిద్దామనే మేము ఇంత మంచి సినిమా తీసాము మంచి కంటెంట్ ఉన్న సినిమా సో చిన్న సినిమాల్ని మీరు డెఫినెట్లీ ఆదరిస్తారు మాకు సపోర్ట్ చేస్తారు ఎందుకంటే అంటే మీరు ఆదరించి మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొన్ని వందలాది కుటుంబాలు ఈ కళారంగాన్ని నమ్ముకొని బతుకుతాయండి సో డెఫినెట్లీ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ చాలా రోజు తర్వాత ఒక మంచి సినిమా రమేష్ గారు ఒక ధైర్యంతో అంటే ఈ జనరేషన్ ఏంటంటే ఒక హీరో రావడం కొట్టడం రకరకాలుగా చేసే ఈ రోజుల్లో సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి అంటే మన పుట్టుకో అర్థం ఉండాలి ఈ అర్థానికి సమాజం ఒక మెసేజ్ వాళ్ళకి తెలుస్తుందంటే అందరి కష్టాలు వీడే మన వారసలు చూపించారు అంటే యువత ఎలా చెడిపోతుంది ఈ గంజా ఇంటి వల్ల రైతులు ఏ విధంగా పంటల పండక ఈ యొక్క సిటీలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే ఒకదానికి ఒకటి అంటే ఆ విధంగా ధైర్యంగా ఒక పల్లెటూరు వాతావరణం ఒక ప్రేమానుబంధాలు తాత మనవాళ్ళ ఆటలు అంటే ఇవన్నీ కూడా ఈ కాలంలో ధైర్యం చేయాలి సినిమాకి కానీ ఉప్పు రమేష్ గారు నా కుటుంబం అడ్డం ఉండాలి నేను ఒక మెసేజ్ సినిమా ఇవాళ చేసిన ధైర్యంగా తీయటం రెండు రాష్ట్రాల్లో కూడా సంచలగా మూడు రోజులు ఆడటం అనేది ఒకటి పెద్ద పెద్ద సినిమాలు ఆడటం లేదు అట్లాంటిది వీడే మన వారసుడు సబ్జెక్టు అంటే ఒక కుటుంబ కథ చెప్తాం ఇందులో నటించిన నేను సావిత్రి గారు ఉంది మహారాటి లతారెడ్డి గారు అలాగే షార్వారిమోహన్ రావరెడ్డి గారు షార్వ చార్వారి మోహన్ గారు వీళ్ళిద్దరూ కూడా పోటాపూటి పదిగా నటించి మన పాత సినిమాలో సావిత్రి గారు గుర్తించి నట అంటే నటనలో అంత బాగా అలాగే మన హీరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉప్పు రమేష్ గారు కొడ కొట్టాడంటే ఆ విధంగా ఆ సీన్కి కరెక్ట్గా ఆ మీసాల మెరేయటం కానీ న్యాచురల్గా అంటే చూసేది చాలా తర్వాత ఒక మంచి సినిమా ప్రేక్షకులకి అందించారు ప్రేక్షకులు చెప్పేది ఓటీ మీరు చెప్పటిగా ప్రతిగా ఓటీటీ కాదు మీరు సినిమాగా వంద రూపాయలు సినిమా వస్తే ఒక వెయ్యి మంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది ఇంకా చిన్న సినిమాలు వస్తాయి చిన్న సినిమాలు పోషిస్తాం ప్రేక్షకులకి నిజంగా మనం మెచ్చుకోవచ్చు ఒకప్పుడు పెద్ద సినిమాలు ఇట్టే కానీ సబ్జెక్టు బాగుండి సినిమాలు బాగుంటే ఆ చిన్న సినిమాలు ఆదరిస్తారు కాకపోతే ప్రభుత్వం కూడా ఒక జీవో పాస్ చేయాలి చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పెడుతారు ఒక ట్వంటీ పర్సెంట్ చిన్న సినిమాలకి ప్రభుత్వం ఒక జీవో ప్రకటించి చిన్న సినిమా తీస్తే కొన్ని వేల మంది ఆర్టిస్ట్ ఇబ్బంది కలుగుతుంది ఉప్పు రమేష్ గారికి డబ్బులు రావాలి మళ్ళా సినిమా తీయాలి సమాజంగా మెసేజ్ ఇవ్వాలి ఈ మహానటులు వాళ్ళందరూ కూడా హీరో హీరోయిన్ కూడా నేను అభివృద్ధి తీసుకుంటూ భవిష్యత్తులో కూడా ఉప్పు రమేష్ గారికి మంచి సినిమా తెలు ప్రేక్షకులను దయచేసి సినిమా టైడ్ స్క్వేర్ సినిమా హాల్కి వచ్చి చూసి దాన్ని ఆదరించాలని కోరుకుంటూ ధైర్యంగా తీసిన అంటే నాకు ఆ సినిమా చూసినప్పుడు ఆ బంధాలు ఇల్లు తల్లి తండ్రి అక్క చిన్న బంధాలు గుర్తొచ్చాయి కాబట్టి ఇలాంటి బంధాలు ఉన్న సినిమా రావాలి తిరిగి మళ్ళీ మన సంస్కృతి మన సాంప్రదాయం మన ప్రేమలకు కలగాలని చెప్పి ఇందులో నటించిన మన గూడూరు కిషోర్ గారు అలాగే బుల్లెట్ కిషోర్ గారు వీళ్ళందరూ కూడా అభివృద్ధి చేసుకుంటూ మరొక సినిమా పునర్ తీసుకుంటూ మీ అందరూ కూడా దీనికి సహకారం ముఖ్యంగా సినిమా అసోసియేషన్ దీనికి ఎంతో సపోర్ట్ చేశారు అలాగే ఇరవై కళా సంఘాలు అవేజార్ గారు హరిబాబు భాస్కర్ గారు ఒక మంచి పని చేస్తే మేమందరూ సపోర్ట్ చేస్తాం ఒక మంచి సినిమా కాబట్టి మీ సపోర్ట్ చేస్తారు తప్పకుండా వాళ్ళందరికీ చెప్తూ చిన్న సినిమాలు ఆలోచించి కోరుకుంటూ ధన్యవాదాలు పత్రికా విలేకరులు కూడా ఈ నెల్లూరులో అమరావతి కృష్ణారెడ్డి గారు సినీ సినిమాలకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే మా ఇరవై ఐదు కళా సంఘాలకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నెల్లూరులో అభిమానులకి ప్రేక్షకు దేవునికి ధన్యవాదాలు మా సినిమా వీడే మన వారసుని ఇంత గొప్పగా ఇంత ఘన విజయంగా మీరు ఆదరించినందుకు చాలా ధన్యవాదాలండి ఈ సినిమా ఈ సినిమా మధ్యతరగతి కుటుంబాలను మీరు తీసాను ఈ సినిమా ఏదో నేను డబ్బుల కోసం నాకు డబ్బులు కావాలని కాదు ఈ రోజుల్లో పేదవారు చదువు లేని వాళ్ళు చిన్న బిడ్డలకి పెళ్ళిళ్ళు చేస్తే అది ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో నాణ్యత సంబంధాలు చేసుకుంటే ఏ విధంగా వాళ్ళ కష్టాలు అనుభవిస్తున్నారు రైతులు రైతులు కూడా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు పంటలు పండించి చేతికి వచ్చే టైంలో అకాల వర్షాలతో నష్టపోతున్నారు ఆ విధంగా ప్రతి కుటుంబాలను కూడా మంచి దారిలో నడిపించాలి పిల్లలు కూడా తల్లిదండ్రులు మాట వినకుండా కాగా కష్టం చేసి ఎంతో కష్టపడి పిల్లలకి ఫీజులు కట్టి కాలేజీకి పంపిస్తే వాళ్ళు కాలేజీకి పోకుండా అలవాట్లకు బానిసలే వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు తల్లిదండ్రులు కూడా ఎంతో బాధ పెడుతున్నారు అలా జరగకుండా ఉండాలి నా వంతుగా ఎంతో కొంత మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి నేను సినిమా తీసాను దయచేసి మీరంతా థియేటర్కి వచ్చి సినిమాను చూడాలి పెద్ద పెద్ద హీరోల సినిమాలు వెయ్యి పదిహేను వందలు పెట్టి బ్లాక్లో బ్లాక్లో టిక్కెట్లు కొన్ని మరీ చేస్తున్నారు ఆ విధంగా కాకుండా మా చిన్న సినిమాను ఆదరించాలని కరెక్ట్ కాదండి ఎందుకంటే కనీసం ఇప్పుడు హాల్ రెంట్లు కట్టాలి మేము మీతో అవుతుంది దయచేసి పత్రికా విలేకరులకి అందరికీ ధన్యవాదాలు మరోసారి మా సార్కి